Hello friends, welcome to Chandravarshini audio stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ part one one zero. Story విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thank you. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్వప్నిక ఫోన్ రింగ్ అవడంతో టేబుల్పై పక్కనే ఉన్న ఫోన్ వైపు చూస్తుంది. ఆ నేమ్ చూసి టెన్షన్గా కళ్ళు తెరిచిన స్వప్నిక, ఈ టైంలో వీడు ఫోన్ చేశాడేంటి అని మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. రాక్షసి, నమ్మించి మోసం చేశావు కదే అని అటు నుండి కోపంగా బుసలు కొడుతూ అన్న మాటలు వినపడతాయి. ఆ ఫోన్ చేసిన వ్యక్తి భువనేష్. అతని మాటలు విన్న స్వప్నిక ముందు టెన్షన్ పడినా తర్వాత కామ్ అవుతూ, హేయ్ రావే పోవే అనడానికి నేను నీ కింద పనిచేసే ఎంప్లాయీని కాదు, అయినా ఎందుకు ఫోన్ చేసావు నాకు అని సీరియస్గా అడుగుతుంది. ఏంటే తెగ రెచ్చిపోతున్నావు, ఇంకా నీ జుట్టు నా చేతిలోనే ఉంది, అది మర్చిపోకు. నీ మొగుణ్ణి చూసి ఎగిరెగిరి పడుతున్నావు కదా, రెండు రోజుల్లో వాణ్ణి నాశనం చేసేస్తాను, బీ కేర్ఫుల్ అని కోపంగా అంటాడు భువనేష్. చూడు, నువ్వెన్ని కుప్పిగంతులు వేసినా నా మొగుణ్ణి ఏమీ చేయలేవు. వాడు నీకు ఎలాంటి గిఫ్ట్ ఇచ్చాడో నిన్ననే చూశావుగా. వీజే గట్సున్న మొగాడు, ఆడవాళ్ళను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఎదుటి వాళ్ళ కష్టాన్ని దోచుకునే నీ ఇలాంటి వాడు ఎప్పుడు ఫెయిల్ అవుతూనే ఉంటాడు అని కోపంగా అంటుంది స్వప్నిక. నార్మల్, నేను ఫెయిల్యూరా? నన్ను నమ్మించి రింకిల్ ఫ్రీ క్రీమ్ ఫార్ములా ఇమ్మంటే దాని బదులు నన్ను చీట్ చేసి ఫెయిల్ అయిన నీ ఎక్స్పెరిమెంట్ ఫార్ములానిస్తావా అని గట్టిగా తన కోల్డ్ వాయిస్తో అడుగుతాడు భువనేష్. నువ్వు చెప్పిందేంటి, మంచి పనా? వీజేని చీట్ చేసి ఆ ఫార్ములాని తెమ్మని చెప్పడం చీటింగ్ కాదా? అవును, చీట్ చేశాను. అది వీజే కోసమో నా కోసమో కాదు. నాకు మంచి నేమ్ ఫేమ్ ఇచ్చి ఈరోజు నా కాళ్ల మీద నేను నిలబడడానికి నాకు ఒక గుర్తింపు తెచ్చిన కంపెనీ ఈ స్మార్ట్ అండ్ షైన్ కంపెనీ. దీనికోసం నిన్ను చీట్ చేశాను. ఇప్పుడు నీతో మాట్లాడడం అనవసరం, మనం కోర్టులోనే తేల్చుకుందాం అని సీరియస్గా అంటుంది స్వప్నిక. అటు నుండి చాలా కూల్గా ఒక చిరునవ్వు వినిపిస్తుంది. అంత తొందరగా ఫైనల్ కావద్దు బేబీ, యుద్ధం తీర్పుతో కాదు పరిణామాలతో ముగుస్తుంది అని అంటాడు భువనేష్. ఇంకేం పరిణామాలు కావాలి? నువ్వు మా ఫార్ములాను దొంగిలించావని బయటపడింది కదా, జనాలకు నీ గురించి కూడా తెలిసిపోయింది అని చిరాగ్గా అంటుంది స్వప్నిక. అదే దాని గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను. నీ స్మార్ట్ అండ్ షైన్ ఫ్యాక్టరీ నుంచి బయలుదేరిన షిప్మెంట్స్లో ఏముందో తెలుసా అని ఒక డెవిల్లాగా గట్టిగా నవ్వడం మొదలు పెడతాడు భువనేష్. ఫోన్లో వినిపిస్తున్న అతని నవ్వు విన్న స్వప్నిక గుండె భయంతో మరింత ఫాస్ట్గా కొట్టుకుంటుంది.
ఒక్క సెకను సైలెంట్గా ఉన్న స్వప్నిక, ఏమంటున్నావు నువ్వు అని డౌట్ఫుల్గా వణుకుతున్న గొంతుతో అడుగుతుంది స్వప్నిక. పైకి ఎస్ఎన్ఎన్ లేబుల్ ఉన్న క్రీమ్ బాటిల్స్ కనిపిస్తాయి, కానీ వాటిలో ఫెయిర్లెట్ క్రీమ్ కూడా ఉంది. నీ ఫ్యాక్టరీ నుండి, నీ మిషన్లోనే, నీ లైసెన్సుతోనే. అంటే ఇప్పుడు మార్కెట్లోకి వెళ్ళే ఫెయిర్నెస్ క్రీమ్ నీ ఫ్యాక్టరీలోనే రెడీ అయ్యింది. రేపు కంపెనీ నేను కాదు మూసుకునేది, మీరే. నాపై కావాలని నేరం ఆరోపించారని, అసలు నన్ను కావాలని ఇందులో ఇరికించి నా బిజినెస్ డౌన్ఫాల్ అయ్యేలా విజయ్ ప్లాన్ చేశాడని మీడియా ముందు చెబుతాను అని మళ్ళీ విరగబడి నవ్వుతూ అంటాడు భువనేష్. అంతే, షాక్ అయిన స్వప్నిక తన చేతిలో ఉన్న సెల్ ఫోన్పై తన పట్టు బిగిస్తుంది. ఇంపాసిబుల్, నువ్వు అబద్ధం చెప్తున్నావు భువనేష్. మా సిస్టంలో, మా ప్రొడక్షన్ యూనిట్లో అలా జరగడం అంటే not possible అని టెన్షన్గా చెప్తుంది స్వప్నిక. అసాధ్యమనేది తెలివైన వాళ్ళను మోసం చేసే మొదటి పదం బేబీ. నన్ను మోసం చేసిన నీకు, నన్ను కాదని ఇంకొకటికి పెళ్ళానివైన నీకు, మధ్యలో వచ్చి నిన్ను సొంతం చేసుకున్న ఆ విజయగాడికి బుద్ధి చెప్పడం కోసమే నేను ఇదంతా చేశాను. నీ లాజిస్టిక్ హెడ్ రాహుల్ గుర్తున్నాడు కదా అని కసిగా అడుగుతాడు భువనేష్. హా తెలుసు, అయితే అని అడుగుతున్న స్వప్నిక కళ్ళల్లో అనుమానం మెదులుతుంది. అతనితోనే ఆ షిప్మెంట్ జరిగింది. నీ సొంత రూట్లోనే నేను నా ఫేర్లెట్ పంపేశాను. ఇప్పుడు ఫోన్ ఎందుకు చేశానో తెలుసా అని సైలెంట్ అవుతాడు భువనేష్. అతని వాయిస్ చాలా టెండర్గా ఉన్నా అందులో ఏదో ఒక డేంజర్ సిగ్నల్ కనపడుతుంది. నీ ఫార్ములాలో ఉన్న లూమెక్స్ ఏజెడ్ గుర్తుంది కదా నీకు అని మెల్లిగా అడుగుతాడు భువనేష్. అది ఫేర్నెస్ వేరియంట్లో నీ వెర్షన్, నువ్వు వాడవది అని ఘాటుగా అంటుంది స్వప్నిక. ఏస్, కానీ చిన్న తేడా ఉంది, అది నీకు తెలుసు. లూమెక్స్ ఏజెడ్ కెమికల్లో ఒక మిరాకిల్ ఉంది. అది యూజ్ చేసిన కొన్ని రోజులు స్కిన్కి చాలా గ్లో వస్తుంది, చాలా ఇంప్రూవ్మెంట్ చూపిస్తుంది. తర్వాత మెల్లిగా చర్మంపై మంట, దద్దుర్లు, ర్యాషెస్ మొదలవుతాయి అని చావు కబురు చల్లగా చెప్పినట్టు చెబుతాడు భువనేష్. అతని ప్లాన్ ఏంటో చూచాయిగా ఊహించిన స్వప్నిక కళ్ళు భయంతో పెద్దవవుతాయి. మరి ఇప్పుడు ఆ క్రీమ్ ఎస్ఎన్ఎస్ లేబుల్తో మార్కెట్లోకి వెళ్తుంది. అది వాడిన మూడు రోజుల్లో దాని ఎఫెక్ట్స్ మొదలవుతాయి. ఇక మీడియాలో టైటిల్ ఎలా ఉంటుందో తెలుసా అని అడుగుతున్న అతని శ్వాస నాగుపాము బుసల అతని గొంతు నుండి బగబగ మండే మాటలు స్వప్నిక మైండ్లో వంద ఆటంబాంబులు పేలినంత భయం అలుముకుంటుంది. అప్పుడు అక్కడ నిశ్శబ్దం ఆవరించగా భువనేష్ వాయిస్ నెమ్మదిగా గట్టిగా మారుమోగుతుంది. Smart and shine cream causes skin burns, Ravichandra legacy in crisis. అలా చెప్పిన భువనేష్ బిగ్గరగా నవ్వుతాడు.
అంతే, స్వప్నిక బాడీ మొత్తం చెమటలు పట్టి చల్లబడగా ఫోన్ని బిగించి అలాగే పట్టుకుంటుంది. నువ్వు ఇంత భయంకరమైన రాక్షసుడు అని అనుకోలేదు భువనేష్. ఇది ఓన్లీ బిజినెస్ కాదు, ను నువ్వు జనాల ప్రాణాలతో ఆడుకుంటున్నావు అని తడిబారిపోతున్న గొంతుతో అంటుంది స్వప్నిక. నా గురించి నువ్వు ఏమైనా అనుకో, I don't care. నేను ఇలా రాక్షసునిగా మారడానికి మెయిన్ రీజన్ నువ్వే. నన్ను కాదన్నావు చూడు, అదే నన్నిలా మార్చింది అని గట్టిగా అరుస్తాడు భువనేష్. తిరిగి తిరిగి దీనికంతటికీ కారణం తనే అని అనడంతో స్వప్నికకు ఒక్కసారిగా కళ్ళు తిరిగినంత పనయింది. పిచ్చి పిచ్చిగా వాగకు భువనేష్, నువ్వలా మారడానికి నేనిలా కారణమవుతాను, నిన్నిలా చేయమని నేను చెప్పలేదే అని కోపంగా అంటుంది స్వప్నిక. నాకు విజయ్కి మధ్య ఎలాంటి వార్ లేదు. దానికి ఒకే ఒక కారణం నువ్వు. నీకోసం కేవలం నిన్ను సొంతం చేసుకోవడం కోసమే ఆడుతున్న గేమ్ ఇది అని కసిగా అంటాడు భువనేష్. చూడు, నీకు ముందే చెబుతున్నా, నా మనసులో నీపై ప్రేమ లేదు. నేను ఎవర్నీ పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు అని బాధగా అంటుంది స్వప్నిక. మరలాంటప్పుడు కొన్నేళ్లుగా నీ వెంటపడుతున్న నన్ను కాదని ఆ విజయగాడు ఇండియా వచ్చి వారం కూడా కాకముందే వాణ్ణి ఎలా పెళ్లి చేసుకున్నావు అని కోపంగా అడుగుతాడు భువనేష్. అది నా పర్సనల్, అయినా నీకు చెబుతున్నాను విను. మేమిద్దరం ఒకరికొకరు కలుసుకోకముందే అజ్ఞాతంగా ప్రేమించుకున్నాం. అసలు మీరెవరు అని తడబడుతూ ఆగిపోయిన స్వప్నిక, అంతెందుకు, నేను ఈ ఎస్ఎన్ఎస్ కంపెనీలో జాయిన్ కాకముందే నేను విజయ్తో ప్రేమలో పడ్డాను. అప్పుడు అతనెవరో నాకు తెలీదు, ప్లీజ్ అర్థం చేసుకో అని అంటుంది స్వప్నిక. హేయ్, అబద్ధం చెబుతున్నావు, నేనేం పిచ్చోని కాదు అని గట్టిగా అంటాడు భువనేష్. నేను అబద్ధం చెప్పనని అందరికీ తెలుసు. మొదటి నుండి నా మనసులో ఒక రూపం ఉంది కాబట్టే నేను ఎవరిని ఇష్టపడలేదు. అది విజయ్ అని ఈ మధ్యనే నాకు తెలిసింది. ఇది నిజం. ప్లీజ్ నీ మనసులో నాపై ఉన్న ఒపీనియన్ మార్చుకో. ఇలాంటి ఆలోచనలు మానేయ్. పాపం మనపైన నమ్మకంతో మన ప్రోడక్ట్ని కొనుక్కున్న అమాయక జనాల ప్రాణాలతో ఆడుకోవడం అమానుషం భువనేష్ అంటుంది స్వప్నిక. చూడు, అదేది కావద్దంటే అది నీ చేతుల్లోనే ఉంది అని చాలా మెల్లిగా నవ్వుతూ ప్రేమగా అంటాడు భువనేష్. అది విన్న స్వప్నిక టెన్షన్ పడుతుంది. భయంతో ఆమె గుండె భయం భయంగా కొట్టుకుంటుంది. నా చేతుల్లోనూ ఏ ఏం కావాలి నీకు భువనేష్ అని కంగారుగా అడుగుతుంది స్వప్నిక. అటువైపు నుంచి అతను చెప్పిన మాటలు విన్న స్వప్నిక మనసు మొత్తం ఒక విధమైన భయానికి లోనవుతుంది. ఇక ఆ మాటలు వినలేక ఒక్కసారిగా స్టాప్ it అని అరుస్తూ ఫోన్ కట్ చేస్తుంది స్వప్నిక. సైలెంట్గా అలాగే విండోకి ఆనుకొని నిలబడిన స్వప్నిక భువనేష్ మాటల్ని తలుచుకుంటూ భయంతో వణికిపోతుంది. అసలు ఈ భువనేష్ చెప్పింది నిజమా? నిజంగానే ఎస్ఎన్ఎస్ క్రీమ్కి బదులు వాడి ఫెయిర్లెట్ క్రీమ్ మార్కెట్లోకి పంపించాడా అని ఆలోచిస్తూ ఉండిపోతుంది స్వప్నిక. అప్పుడే స్వప్నికను వెతుకుతూ అక్కడికి వచ్చిన విజయ్ ఏదో ఆలోచిస్తూ ఆమె భుజాలపై చేతులు వేస్తాడు. చెమటలతో తడిచిన ఆమెను చూసి, ఏమైంది స్వప్ని, ఏంటిలా ఉన్నావు, ఇంత చెమటలెందుకొస్తున్నాయి అని కంగారుగా అడుగుతాడు విజయ్. స్వప్నిక తలెత్తి అతని వైపు చూస్తూ, విజయ్, మన కంపెనీకి నా వల్లే ప్రాబ్లం వచ్చింది, I'm sorry Vijay అని అతని గుండెల్లో ముఖం దాచుకుని గట్టిగా ఏడుస్తుంది. ఆమె ఎందుకు అంతలా ఏడుస్తుందో అర్థం కాని విజయ్ షాక్ అవుతాడు. ఇంతవరకు బానే ఉంది, ఇప్పుడు సడన్గా ఇలా ఏడుస్తుందేంటి, ఏమై ఉంటుంది అని మనసులో అనుకున్న విజయ్, ఏమైంది స్వీట్ హార్ట్, నీ వల్ల ప్రాబ్లం ఏంటి, ఎవరన్నారా మాట, ఇంతవరకు బానే ఉన్నావుగా అని కంగారుగా అడుగుతాడు. స్వప్నిక ఏం మాట్లాడకుండా అలాగే వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండటంతో ఆమె ముఖాన్ని తన వైపు తిప్పుకుని కళ్ళల్లో కళ్ళు పెట్టి సూటిగా చూస్తూ, ఏమైంది మా, నువ్వు చెప్పకుండా ఇలా ఏడిస్తే నాకు ఎలా తెలుస్తుంది చెప్పు అంటూ తన బొటనవేలితో ఆమె కన్నీళ్లు తుడుస్తూ ప్రేమగా అడుగుతాడు విజయ్. అది అది విజయ్ ఆ అని భువనేష్ పేరు చెప్పబోయి ఆగిపోతూ అతని వైపు భయంగా చూస్తూ తనతో భువనేష్ అన్న మాటలు చెప్పాలని నోరు తెరిచి మళ్ళీ చెప్పకుండా ఆగిపోతుంది స్వప్నిక. భువనేష్ అన్న మాటలు విజయ్కి చెబితే ఖచ్చితంగా ఇప్పుడు వెళ్ళి వాణ్ణి చంపినా చంపుతాడు. ఆ మార్కెట్లోకి షిప్పింగ్ అయిన ప్రోడక్ట్ని ఆపకపోతే కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతింటుంది. పోనీ విజయ్కి చెప్పి ఇప్పటికిప్పుడు ఆ ప్రోడక్ట్ని పట్టుకోవచ్చా అంటే దానికి టైం పడుతుంది. డిసిషన్ తీసుకోవాలంటే ఆలోచించి మరీ తీసుకోవాలి, లేకపోతే పరిస్థితులన్నీ కూడా భువనేష్కి ఫేవర్లా మారుతాయి అని అలా ఆలోచిస్తున్న స్వప్నిక అతన్ని మరింత గట్టిగా హగ్ చేసుకుంటుంది. విజయ్ ఏమైందా అని ఆలోచిస్తూ ఆమె వీపును తన చేత్తో నిమురుతూ, చూడు స్వీట్ హార్ట్, ఏమీ ఆలోచించకు, కొద్దిసేపు కళ్ళు మూసుకొని పడుకో, నేను ఆఫీస్కి వెళ్ళి తొందరగా వస్తాను, వచ్చిన తర్వాత డిన్నర్కి బయటికి వెళ్దాం. మరో విషయం, డిన్నర్ చేసి ఈరోజు రాత్రి మనం మన ఇంటికి వెళ్ళిపోవాలి, అందుకే మామయ్య వాళ్ళతో టైం స్పెండ్ చేయి అని మెల్లిగా చెబుతాడు విజయ్. తన మైండ్ అంతా గందరగోళంగా ఉండడంతో ఒంటరిగా ఉంటేనే ఏం చేయాలన్నది ఆలోచించవచ్చని అనుకున్న స్వప్నిక వెంటనే సరేనంటూ తల ఊపుతుంది. ఇదేంటి ఇంత ఈజీగా తల ఊపుతుందే, ఏదో ఒక ఆర్గ్యుమెంట్ పెట్టుకుంది ఒప్పుకోదే, సంథింగ్ రాంగ్. హాయ్ స్వప్ని, నువ్వు బాగానే ఉన్నావా, are you all right అని ప్రేమగా అడుగుతాడు విజయ్. అతను అంత ఇదిగా ఒక పసిపాపల తనని ట్రీట్ చేయడం చూసిన స్వప్నిక కళ్ళెత్తి చూస్తుంది. తన ఎక్స్రే కళ్ళతో ఆమె ముఖాన్ని గమనిస్తూ ఉంటాడు విజయ్. అతని చూపులను గమనించిన స్వప్నిక తడబడుతూ, ఏంట్రా అలా కొత్తగా చూస్తున్నావు అని అమాయకంగా చూస్తూ అడుగుతుంది.
ఏం లేదు, నువ్వే నాకేదైనా చెప్పాలా అని మెల్లిగా అడుగుతాడు విజయ్. వామ్మో, వీడి కళ్ళతో కళ్ళు కలిపితే అంతే, అయస్కాంతంలా పట్టేసుకుంటాయి అవి అని మనసులో థింక్ చేస్తున్న స్వప్నిక చురుగ్గా చూస్తున్న విజయ్ చూపుల దాటిని తట్టుకోలేక అతన్ని డైవర్ట్ చేయాలని ముందుకు తిరుగుతుంది. విజయ్ వెంటనే ఆమెను వెనక నుండి బిగియారా కౌగిలించుకుని మెడవంపులో ముఖం పెట్టి శబ్దం వచ్చేలా ముద్దు పెడుతూ, don't worry sweet heart, నీ భయాలు టెన్షన్స్ అన్నీ నాపై వదిలిపెట్టు. ఏదైనా నీ దగ్గరికి రావాలంటే నన్ను దాటి రావాలి, అర్థమైందా అని అడుగుతాడు విజయ్. వెంటనే అతని వైపు తిరిగి గట్టిగా హగ్ చేసుకుని అతని ఛాతిపై ముద్దు పెట్టిన స్వప్నిక, నా నాకు తెలుసు విజయ్, నా కోసం నువ్వు ఎంత దూరమైనా వెళ్తావని, I know అని అంటుంది స్వప్నిక. వాళ్ళిద్దరి ప్రేమకు పులకరించిన చల్లని గాలి నీరెండతో వెచ్చతనాన్ని మోసుకొస్తూ కిటికీ గుండా వాళ్ళిద్దరినీ పలకరిస్తుంది. బయట తుషార బిందువులతో తడిచిన లాన్ విరబూసిన పూలతో నిండుగా కనిపిస్తుంటే విజయ్ గుండెల్లో ఒదిగిన స్వప్నికలో ఆలోచనల తుఫాన్ అతని మనసుకు తెలుస్తుంది. కానీ ఏమీ తెలియని వాడిలా చిన్నగా మాట్లాడుతూ, ఇంత సైలెంట్గా ఎలా ఉన్నావురా? ఈ నీరెండలో నాతో కాఫీ షేర్ చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఈ నిశ్శబ్దం ఎందుకంట? నా నుండి నువ్వు ఏమైనా హైడ్ చేస్తున్నావా అని అడుగుతాడు విజయ్. స్వప్నిక తల ఎత్తి అతని కళ్ళల్లోకి చూస్తుంది. ఆ చూపు లోపల ఎక్కడో దాచిన భయాన్ని అతను ఎక్కడ కనిపెట్టేస్తాడేమోనన్న కంగారు ఆమెలో మొదలవుతుంది. ఏంటి నేనా? అదేం లేదు విజయ్, నిన్నటి సిచ్యువేషన్ వల్ల అలానే కొంచెం భయంగా ఉంది అంతే అని నసుగుతూ అంటుంది. విజయ్ ఆమెను మరింత దగ్గరగా లాక్కుంటాడు. ఆమె కళ్ళల్లో ఒక ఆందోళన తెలుస్తుంది అతనికి. స్వీట్ హార్ట్, నీ కళ్ళు చెప్పేస్తున్నాయిరా, నీ మనసులో ఏదో ఉంది, చెప్పాలని లేదు కానీ దాచలేకపోతున్నావు అంతే అని కావాలని కొట్టి చూస్తాడు విజయ్. ఆమె ఏం చెప్పకుండా తల వంచుకుంటుంది. విజయ్ స్వప్నిక ముఖంపై మరింత ఒరిగిపోతాడు. చూడు స్వప్ని, నిన్ను చూసి నేనేం అడక్కపోవచ్చు, కానీ నీ భయం ఏదైనా ఉంటే అది నాకు కూడా సొంతం. నువ్వు నాతో ఉన్నావంటే నీ చుట్టూ ఉన్న ప్రతి సమస్య నా చుట్టూ తిరగాలి అంతే అని చాలా దృఢంగా చెప్తాడు విజయ్. స్వప్నిక కళ్ళు తడుస్తాయి. కానీ ఆమె ఇప్పటికీ ఏమీ చెప్పకుండా చిన్నగా అతని వైపు చూస్తుంది. ఆ చూపులోని నిశ్శబ్దం మాటల కన్నా బలంగా ఉంటుంది. విజయ్, నాపై ఎందుకింత నమ్మకం నీకు? ప్రతిసారి ఏది జరిగినా నువ్వే నా ముందు నిలబడతావు అని తట్టుకోలేని బాధతో అడుగుతుంది స్వప్నిక. ఎందుకంటే నీకు ఏదైనా జరిగితే నేనుండలేనురా. నీ సేఫ్టీనే నా బ్రీత్.
అది ఓవర్గా ఉందనుకో, పిచ్చనుకో, ఎవరేమనుకున్నా నాకు ప్రాబ్లం లేదు అని అంటాడు విజయ్. స్వప్నిక కళ్ళు ఒక్క క్షణం అతని కళ్లతో కలుస్తాయి. ఆ చూపులో భయం మెల్లిగా కరిగిపోతుంది. ఒక్కసారిగా ఆమె కళ్లను ముద్దాడిన విజయ్ మెల్లిగా ఆమె పెదవులపై చేరి కిస్ చేస్తాడు. మాటల్లో చెప్పలేని భావాన్ని ముద్దుతో మెల్లిగా చెబుతూ మరింత డీప్గా కిస్ చేస్తూ ఆమె నాలుకతో తన నాలుకని పెనవేస్తూ కొద్దిసేపు కిస్ చేసిన విజయ్ ఆమెను గట్టిగా హక్ చేసుకుంటాడు. మెల్లిగా బయట వర్షం శబ్దం పెరుగుతుంది. కానీ వాళ్ళ మధ్య మాత్రం నిశ్శబ్దంతో పాటు గుండెల్లో ప్రేమభావం ఉప్పొంగుతుంది. నువ్వు ఏం దాచుకున్నావో అది నాకు చెప్పాల్సిన అవసరం లేదురా. నేను నిన్ను చూస్తే చాలు నీ మనసు చదవగలను. నీకు ఏం జరిగినా నేను ఇక్కడే ఉంటా అని గుసగుసగా అంటూ ఆమె గుండెను చూపిస్తాడు విజయ్. స్వప్నిక కళ్ళు మూసుకుంటుంది. ఆమె గుండె ధైర్యం తెచ్చుకుంటుంది. స్వప్నికకు తెలుసు ఈ మనిషి మాటలు ఎలా ఉంటాయో, అంతకు మించిన సేఫ్టీ విజయ్ కౌగిలి, అతను చూపించే ప్రేమ అని. వాళ్ళు ఇద్దరూ కళ్ళు మూసుకొని ఒకరి కౌగిల్లో ఒకరు ఉన్నా స్వప్నిక గుండెల్లో ఉన్న తుఫాన్ మాత్రం విజయ్ లోపల మంటలు రేపుతుంటాయి. అతని మైండ్లో ఇప్పుడు స్వప్నికను ఏడిపించిన సిచ్యువేషన్కి రీజన్ కనుక్కోవాలని కసి తపన మొదలవుతుంది. భువనేష్ చేస్తున్న పని విజయ్కి తెలుస్తుందా లేదా? ఇంతకీ స్వప్నికతో భువనేష్ ఏం మాట్లాడాడు? ఫేర్ లైట్ క్రీమ్ మార్కెట్లోకి వెళ్తుందా? దీనిని విజయ్ ఎలా అడ్డుకుంటాడు? వీటన్నిటి గురించి తెలుసుకోవడానికి తర్వాతి పాటు వినండి. లైక్ చేసి కామెంట్ పెట్టండి. విన్న తర్వాత లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi, మరో టాస్క్ అండి మీకు. విజయ్ కనుక్కుంటాడా? ఎలా కనుక్కుంటాడు? మీరు గెస్ చేసి కామెంట్ పెట్టండి ప్లీజ్.